తుఫాను ప్రభావంతో రేపల్లె నియోజకవర్గంలోని నిజాంపట్నం మండలం కొత్తపాలెం గ్రామంలో వందలాది ఆక్వా చెరువులు పూర్తిగా దెబ్బతిన్నాయని కాంగ్రెస్ పార్టీ రేపల్లె నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోపనాతి Nagababu తెలిపారు. సుమారుగా 100 నుండి 150 ఎకరాల్లో 400 నుండి 500 మంది రైతులు వేసిన ఆక్వా చెరువులు నీట మునిగి కోట్ల రూపాయలు నష్టం వాటిల్లిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన Nagababu రాష్ట్ర ప్రభుత్వం మరియు మత్స్యశాఖ అధికారులు వెంటనే స్పందించి నష్టపోయిన రైతులకు తగిన ఆర్థిక సహాయం అందించాలని డిమాండ్ చేశారు.
దాదాపుగా ఇవన్నీ కూడా ఈ నవంబర్ డిసెంబర్ నెలలో కౌంట్కు వచ్చేటువంటి చెరువులు. దాదాపుగా డిసెంబర్ క్లియర్ అయిపోయి జనవరికి మళ్ళీ ఫ్రెష్గా వేసే టైంలో అన్ని కౌంట్కు వచ్చిన చెరువులన్నీ కూడా ఈ రైతులందరూ కూడా మొత్తం చెరువులు మునిగిపోయి దాదాపుగా లక్షల నుంచి కోట్ల రూపాయల్లో నష్టం జరిగిందని చెప్పేసి రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ గారికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా కలెక్టర్ గారు, బాపట్ల జిల్లాలో నిజాంపట్నం మండలం అనేది ఆక్వాకల్చర్లో ఎక్కువ ఉందన్న సంగతి మీరు కూడా గమనించుంటారు. మీరు తక్షణమే వచ్చి ఈ ఆక్వా రైతులకు జరిగినటువంటి నష్టాన్ని ఎస్టిమేషన్ వేసి వాళ్ళు ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈ రోజు రైతులు చెప్తా ఉన్నారు, గత 3 రోజులుగా తుఫాను జరుగుతూ ఉంది, ఏ ఒక్క ఆఫీసర్ కూడా వచ్చి ఈ యొక్క ఆక్వా రైతుల్ని పట్టించుకోలేదు, కనీసం మాకు ఎలాంటి సూచనలు కూడా ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. మరి మత్స్యశాఖ యంత్రాంగం ఉంది, ఎఫ్డిఓ కానీ జేడీ గారు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి తక్షణమే దీన్ని ఎస్టిమేషన్ వేసి ఈ రైతుల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చెరువులు మునిగిపోయినాయి. దగ్గర దగ్గరగా ఒక 3 నుంచి 3.5 కోట్ల వరకు లాస్ వచ్చిందని ఇక్కడ మత్స్యకారులు చెప్తా ఉన్నారు, ఆక్వా రైతులు. ఈ నష్టాన్ని ఎస్టిమేషన్ వేసి ఇప్పుడు ప్రస్తుతం ఈ గట్టులు వేసుకోవాలంటే కూడా ఈ రైతులు గట్టులు వేసుకోవటానికి కూడా దగ్గర దగ్గరగా వేల రూపాయల్లో ఖర్చు అయింది. అలాగే ఇక్కడ ఇంజిన్స్ కూడా మునిగిపోయినాయి, నెట్స్ కూడా కొట్టుకుపోయినాయి. ఈ అన్నింటిని కూడా ప్రభుత్వం ఎస్టిమేషన్ వేసి ఈ ఆక్వా రంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి తక్షణమే ఈ యంత్రాంగం వచ్చి ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి దీన్ని ఎస్టిమేషన్ వేసి ఈ రైతులకి ఏ మేర లాస్ జరిగిందో కూడా చేయాలి. మరి అదేవిధంగా ఈ గట్లన్నీ కూడా తెగిపోయినాయి, ఈ మరామతులు చేసుకోవడానికి కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వం ఆదుకోవాలి. దగ్గర దగ్గరగా ఒక కొత్తపాలెంలోనే కోట్ల రూపాయలు లాస్ జరిగిందంటే తీర ప్రాంతంలో కూడా వందల కోట్లు లాస్ జరిగిందని మత్స్యకారులు, ఆక్వా రైతులు చెప్తా ఉన్నారు. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క బోటు కానీ ఏ ఒక్క బోటు మునిగిన ఏరియాలు కొన్ని కొన్ని ఉన్నాయి. ఈ గట్లు తెగిపోయి ఆక్వా రైతులు లాస్ అవుతుంటే కనీసం యంత్రాంగం కూడా వచ్చి పట్టించుకోలేదని చెప్పేసి ఆక్వా రైతులు చెప్తా ఉన్నారు. తక్షణమే వచ్చి ఈ ఆక్వా రైతులను ఆదుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు ఆదేశాల మేరకు ఈరోజు తీర ప్రాంతంలో నిజాంపట్నం మండలం పర్యటన చేస్తా ఉన్నాం. దగ్గర దగ్గరగా కొత్తపాలెం ప్రాంతంలోనే 3 కోట్ల పై చిరుకు లాస్ జరుగుతుందని చెప్పేసి ఆక్వా రైతులు చెప్తున్నారు. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ జేడి శీలం గారి ఆదేశాల మేరకు, పిసిసి ప్రెసిడెంట్ షర్మిల గారి ఆదేశాల మేరకు తీర ప్రాంతం మొత్తం మేము పర్యటన చేసి ఈ ఆక్వా రైతుల్ని ఆదుకునే వరకు మేము తీర ప్రాంతంలో అన్ని ఎస్టిమేషన్ వేసి మా ప్రభుత్వం నుండి డిమాండ్ చేస్తామని కూడా కోరుతా ఉన్నాం.